అఖిలాండ బ్రహ్మాండనాయకి శ్రీ పరాశక్తికి ఓం శక్తికి. తర్వాత మనం చాలా మంది మనకు వస్తున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, మనకు వస్తున్నటువంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి అనారోగ్యాలు, మనకు వస్తున్నటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఏంటి నేను ఎప్పుడు ఏ పాపం చేయలేదు, నాకు ఎలా జరుగుతుంది అంటే ఇన్ని బాధలు వస్తున్నాయి, ఎన్ని కష్టాలు వస్తున్నాయి ఏంటని చెప్పి అనుకుంటాం. దానికి కారణం ఇప్పుడు చెప్తాను. దాన్ని బట్టి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా మనందరం కూడా మసులుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ చిన్న విషయాన్ని అందరూ కూడా వినండి అమ్మా. చాలా మరి నిజంగా ఈ విషయాన్ని మనం వినటం వల్ల ఏమవుతుందంటే మనం ఆ పొరపాటు ఇంతకు ముందు చేసిన భవిష్యత్తులో చేయకుండా ఉంటాం, జాగ్రత్త పడతాం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇంతకు ముందు కూడా మనం కొన్నిసార్లు ఈ విషయాన్ని మనం తెలియజేసుకున్నాం. మరలా ఒకసారి మనందరం కూడా ఈ విషయాన్ని గుర్తు చేసుకుందాం. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి ఓం శక్తికి. ఈ కార్తీక మాసంలో వనభోజనాలైనా, అయ్యప్ప స్వాములు భిక్షలైనా, దేవీ నవరాత్రుల్లో భవానీల భిక్షలైనా ఎందుకు పెడతారంటే చాలా పుణ్యం మనకు కలుగుతుంది. ఇలాంటి పుణ్య కార్యక్రమాల్లో ఒకరికి ఒకరి కడుపు నింపడం అంటే అది అన్నదానం, చాలా పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాంటిది ఒక భవానీ మాల వేసుకున్న, స్వామి మాల వేసుకున్న వారికి పెడితే ఇంకా మంచిదని చెప్పి ఒక మాతగారు ఒక తొమ్మిది మంది భవానీలకు భిక్ష ఏర్పాటు చేసుకున్న వాళ్ళ ఇంటి దగ్గరే ఓ తొమ్మిది మంది భవానీలు నా ఈదిలో ఉంటారు కదా, మాల వేసుకుని రేపు మా ఇంటికాడ భిక్ష పెట్టుకుంటున్నాం స్వామి రెండు రెండు అంటే ఓ తొమ్మిది మంది భవానీల్ని ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళు సరిపడగా ప్లేస్ లో లోపల భిక్ష పెట్టుకుందామని చెప్పి ఓ తొమ్మిది మంది భవానీల్ని ఓ పుణ్య దంపతులు ఆహ్వానించుకున్నారు. తొమ్మిది మంది భవానీలు చక్కగా వచ్చారు. అందరికీ వస్తుండగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి అందరినీ ఆహ్వానించి అలా లోపలికి తీసుకెళ్లి ఆ తల్లి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద ఎంతో అపారమైనటువంటి భక్తితో ఆ తొమ్మిది మందికి భిక్ష పెట్టేశారు. తొమ్మిది మంది భిక్ష చేశారు. భిక్ష చేసి చేయి కొడుకుని ఆ వాళ్ళ ఇంటికాడ ఉండగానే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కళ్ళు తిరగటం, కొద్దిగా వాంతుల్లా కనిపించడం, కళ్ళు తిరిగి అక్కడే స్పృహ తప్పి తొమ్మిది మంది కూడా చనిపోయారు. తొమ్మిది మంది భవానీ తొమ్మిది మంది భవానీ చనిపోతున్నారు. ఆ తల్లి అక్కకు ఏంటి ఏమైంది ఏమైంది అని అందరూ అనుకుంటారు. ఏమైనా మొత్తం మీద ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. తొమ్మిది మంది భవానీలు మాత్రం ప్రాణాలు విడిచేశారు. అది పుణ్యం. ఒక పూట భోజనం భవానీకి పెడితేనే ఎంతో పుణ్యం వస్తుంది కదా. ఒక భవానీ చనిపోతే ఎంత పాపం వస్తుందో చెప్పండి ఒకసారి. ఇక ఎంత పాపం వస్తుందో లెక్కలేనంత పాపం. వెయ్యి జన్మలు ఎంత అనుభవించినా తీరని పాపం వస్తుంది. ఒక్కడుగా తొమ్మిది మంది చచ్చిపోయారు. ఎవరు ఎందుకు చచ్చిపోయారంటే పాపం ఆవిడకే తెలదు.
ఆ భిక్ష పెట్టిన ఆవిడకే తెలియదు, ఏం తెలియదు, ఎవరికి ఏం తెలియదు. ఊరంతా కూడా ఓ గొగ్గోలైపోయింది. తొమ్మిది మంది భవానీలకు భిక్ష పెట్టిందంటే పలానా ఆవిడ తొమ్మిది మందిని చంపేసింది, ఆ భిక్ష పెట్టాలా అలాగే అలాగే అని చెప్పి ఆవిడ మీద అభాండాలు ఎత్త మొదలెట్టారు. ఎందుకు అభాండాలు ఎత్త మొదలెట్టారంటే ఆ వీధిలో భవానీలు కాకేసింది కదండి, అందులో ఒక భవానీ వీళ్ళకి ఆ భవానీకి పూర్వం ఏదో చిన్న ఎప్పుడో కొంచెం గొడవలు అయినాయి అంటే ఆ కారణంగా ఆ భవానీని ఆ భిక్షకు పంపి చంపాలని తొమ్మిది మందిని కూడా కలిపి చంపేసింది, ఆవిడ చంపేసింది, లేకపోతే ఎందుకు చచ్చిపోతారని అందరూ కూడా ఆవిడకు ఆడి పోసేసుకుంటున్నారు. ఇంక ఎంత ఆడి పోసుకుంటున్నారంటే ఇంకా అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుంటున్నారట. నేను ఎలా చేసింది అలా చేసింది, ఎప్పుడో పూర్వం గొడవలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, ఇలా భవానీలు భిక్ష పెట్టి చంపేద్దా అలాగే అలాగే అని చెప్పి పాపం అంటే ఈదిలో వాళ్ళందరూ కూడా ఊళ్ళో వాళ్ళందరూ కూడా అలాంటి మాటలతో ఆవిడ ఇంకా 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 అసలు ఏం జరిగిందో తెలక అయోమయ పరిస్థితుల్లో ఉండి అయ్యో ఏదో పుణ్యకార్యం చేస్తే మనకి ఎంత మన ఇంట్లో ఎలా జరిగిందని చెప్పి ఆవిడ ఏడుస్తూ ఉంటే ఈ సూటిపోటు మాటలు ఇంకా బాధ కలిగించేస్తున్నాయి. అలా ఉన్నటువంటి తరుణంలో ఈ పాపం మామూలు పాపం కాదు, తొమ్మిది మంది చచ్చిపోయారంటే అది మామూలు విషయం కాదు. ఈ తల్లి ఇంకా చాలా చాలా తపన పడిపోతూ, అమ్మా నీ కోసం ఈ భిక్ష పెట్టాను, నీ నీ యొక్క ఆనందం కోసం నీ మాల ధరించిన భక్తులు పెట్టాను, నాకు ఎలాంటి పరీక్ష పెట్టాను అని చెప్పి ఆ దంపతులిద్దరూ కూడా పాపం చాలా తపన పడుతూ బాధపడుతూ వారు కూడా ఇంకా ఈదిలో వాళ్ళందరూ చేసినటువంటి మాటలకు వాళ్ళు కూడా చనిపోయారు, వాళ్ళు కూడా చనిపోయారు. ఎంత పాపం చూడండి, మళ్ళీ ఆ పాపం ఈ తొమ్మిది మంది ఈ పాపం, ఈ పాపం అంతా కూడా ఎవరో ఒకరికి, ఎవరికి ఈ పాపం కారణానికి ఎవరని చెప్పి శత్రుగుప్తుడు యమధర్మరాజు. నిజంగా వారు ఇవన్నీ కూడా ఉన్నాయి లోకాలు, యమలోకం అనేది ఖచ్చితంగా ఉంది. శత్రుగుప్తుడు అంటే ప్రతి విషయాన్ని కూడా చిత్తంగా రాస్తూ ఉంటాడు కాబట్టి ఇద్దరు ఆలోచిస్తున్నారు. యమధర్మరాజు యమధర్మరాజు ఈ పాపం ఎవరికి వేయమంటారు అని అడిగాడు. అడిగితే జనానికి తెలదు కానీ తొమ్మిది మంది చచ్చిపోవడానికి కారణం యమధర్మరాజుకి, ఎందుకంటే ఆయన కదా ప్రాణాలు తీసుకుంటాడు, ఆయన తెలుసు. ఎలా చనిపోయారంటే తొమ్మిది మంది ఆ తల్లి భిక్ష పెట్టుకుంటున్న సమయంలో అన్ని వస్తువులు తెచ్చుకున్నారు, వండుకున్నారు ఇంట్లోనే. కానీ పెరుగు పాడి ఉన్నటువంటి ఆ పక్క వీధిలో ఒకళ్ళ ఇంటి దగ్గర పెరుగు అడిగిందంటే బాగా తోడు పెట్టు భవానీలకి అని చెప్పి ఆ పెరుగు మర్చిపోయి తెచ్చుకోవడం ఇవి మర్చిపోతే భవానీలు వచ్చేసరికి పాలు కడిగేసుకుని గబ్బా పెరుగు తెద్దామని చెప్పి పాపం ఆవిడ గబ్బా వెళ్ళేసరికి ఆ తోడింట్లో ఆవిడ ఏం చేసిందంటే ఒక గిన్నెలో చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో బాగా తోడు పెట్టి ఆ గిన్నె ఆ గిన్నె ఎలా పట్టుకుని మూత కూడా పెట్టలేదు, ఆవిడ వీడి అడగలేదు, ఆ గిన్నె అలా పట్టుకుని వచ్చేస్తుంది వీధిలోకి. అదే సమయంలో ఆకాశంలో ఒక గ్రద్ద ఒక గ్రద్ద తాసుపాముని రెండు కాళ్ళతో గట్టిగా పట్టుకుని తిందామని చెప్పి ఆ తాసుపాముని ఆకాశంలో తీసుకుపోతుంది. అదే సమయంలో ఆ పాము తన ప్రాణాలు రక్షించుకోవాలి, గద్ద మనల్ని తినేస్తుందని చెప్పి ఆ గ్రద్దను కరుద్దామని చెప్పి ఒక కాటు ఇలా వేయబోయేసరికి ఆ గద్ద మెడ ఇలా తిప్పేసేసరికి ఆ విషం వచ్చి కరెక్ట్గా ఈవిడ తెచ్చుకుంటున్నటువంటి పెరుగు గిన్నెలో పడిపోయింది అనమాట. ఈ యొక్క ఈ పెరుగు గిన్నె ఎప్పుడైతే పడిపోయిందో అందులో చూసుకోలేదు, గడగడలు వచ్చేసి గబగబా ఆ పెరుగు వడ్డించేసింది. ఆ పెరుగు తినటం వల్ల చనిపోయారు. జరిగిన కారణం ఇది. ఆవిడకి తెలదు ఆ పాము విషం కక్కిందన్న విషయం ఈవిడ తెలియక ఆ పెరుగు వడ్డించడం వల్ల అక్కడ తొమ్మిది మంది చచ్చిపోయారు. ఇప్పుడు మీరు అందరూ కూడా సత్సంగ సభ్యులు కాబట్టి మీరు చాలా సంవత్సరాల నుంచి మనందరం సత్సంగానికి వస్తున్నాం. ఈ పాపం పాము విషం కక్కడం వల్ల, పెరుగులో పట్టడం వల్ల ఈ పాపం వచ్చింది. ఈ పాపాన్ని ఎవరికి వెయ్యాలి? ఎవరు చెప్తారు? అంటే కరెక్ట్గా చెప్పాలి. విషం కక్కింది పామే కదా, పాము వల్లే కదా తొమ్మిది మంది విషయం పాము విషయం వల్ల చచ్చిపోయారు. తొమ్మిది మంది పాపం చనిపోయిన పాపం, వీళ్ళిద్దరు చనిపోయిన పాపం పాముకి వేసేద్దాం అన్నాడు. ఎవరు? ఈ శత్రుఘ్నుడు యమధర్మరాజు అన్నాడు. యమధర్మరాజు అంటే ఇప్పుడు శత్రుఘ్నుడు స్వామి, పాము ఏం చేస్తుందని పాపం తన ప్రాణాలు తను కాపాడుకోవడానికి ఆ ఆపదలో ఆ గ్రద్దను కాటేద్దామని చెప్పి ప్రయత్నించింది తప్ప ఈ భవానీలు పెట్టి పెరుగు కింద ఆవిడ పట్టుకెళ్తుందని అందులో పడుతుందని ఆ పాముకి ఏం తెలుసండి? అలాంటి పాపం ఎంత పాపం మహాపాపం నా పాముకి వేయొద్దండి, మీరు కూడా ఆలోచించండి, మీరు ధర్మరాజులే కదా అంటే, అవునవును తన ప్రాణాలు కాపాడుకోవడానికి కాటేసి ఇవ్వయింది కానీ కింద పెరుగులో పడుతుందని తెలియదు కదా, అయితే పాము కొద్దు గద్దెకేద్దాం అన్నాడు. గద్దెకేయాలి కదండి, అదే గ్రద్దే కదా కారణం. అప్పుడు అలా అంటే కొంచెంసేపు ఆలోచించి మళ్ళీ అంటున్నాడట శత్రువుడు యమధర్మరాజా, పాపం గద్ద తన ఆహారం, ఎవరి ఆహారం ఆల్రెడీ పులి ఉందనుకోండి, ఆ అడవులో జంతువులు ఏటాడే ధర్మంగా వాటి ఆ పులికి ఆ రూపకల్పన చేశాడు జన్మ. అలాగే గ్రద్దకు కూడా పాములు తినడం తన జీవన శైలి, అది పాపం కింద జమ చేయబడదు. అందుకని తన జీవనమే గడపడమే ఇలాగా ఈ పాము ఆహారాలు పాములు అవి తింటుంది కదండి గ్రద్ద, తన ఆహారాన్ని తను వేటాడుకుని తీసుకెళ్ళిపోతుంది తన పిల్లల కోసం దానికోసం. అదే సమయంలో అది విషం కక్కుద్దని ఆ గద్ద అది వెళ్ళి కరెక్ట్గా పెరుగులో పడుతుందని ఆ గద్దకు మాత్రం ఏం తెలుసు అంటే ఆ గద్దకైతే మహాపాపం వద్దంటే ఆ ధర్మరాజు అంటే అయితే ఒక పని చేద్దాం, భవానీలు భిక్షలు పెట్టింది ఆవిడ కాబట్టి ఆవిడ వల్లే తొమ్మిది మంది వచ్చి భిక్ష చేసి ఆ పెరుగు తిని చనిపోయారు కాబట్టి ఆ తొమ్మిది మంది పాపం ఈ పిల్లలకి వేసేద్దాం చచ్చిపోయింది దంపతులు అన్నారు. అయ్యయ్యో యమధర్మరాజు ఎంత మాట అన్నారు ఎంత మాట అన్నారు, ఆవిడకి అన్యం పుణ్యం తెలదు, ఏదో పాపం భవానీని భిక్ష పెట్టుకుంటే పుణ్యం వస్తుందని చెప్పి ఎవరో మహాత్ములు చెప్పిన విషయం విని ఆ భవానీ భిక్ష ఆవిడ పెట్టుకుంటే ఈ పాపం ఆవిడకి వేస్తారు, అంతకంటే పాపం ఉంటుందంటే మనిద్దరం కూడా యమలోకంలో ఉండిపోవాల్సి వస్తుందండి. వద్దు బాబు, అలాంటి పాపం ఆవిడకి వేయొద్దండి, ఆవిడకి ఏం తెలుసండి, అన్యం పుణ్యం తెలియనటువంటి ఆవిడకి పాపం వేస్తే మనకి కూడా జన్మ జన్మలకి కూడా చాలా ఈ కర్మ అనుభవించవలసి ఉంటుందండి అని చెప్పేట్లకి మరి ఎవరికైనా చిత్రగుప్త అట్లకి ఎవరో ఒకరికి ఆ పాపం వేసేయాలి, ఎందుకంటే అది మహాపాపం. ఆ పాపాన్ని ఎవరికైనా ఇద్దరు అలసిపోయి ఆలోచించి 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 అలాగా విశ్రాంతి తీసుకుంటున్నారు. విశ్రాంతి తీసుకున్న సమయంలో వినపడుతున్నాయి మాటలు యమలోకంలో.
పైపుల దగ్గర, అరుగుల మీద, ఊళ్ళోని, సెల్ ఫోన్లోని, ఇదిగో పలానా ఇల్లుని మనం ఉన్నారు కదా, అదే దాని కుటుంబం ఇదిగో మామూలు భోజనం పెట్టి తొమ్మిది మందిని చంపేసింది దురదృష్టరాలు. అలా ఇలా ఇంక ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇంటి మీద పడి అందరూ తిట్టేసుకుంటున్నారట. అప్పుడు అన్నాడట యమధర్మరాజు, సత్యగుప్త, ఈ తొమ్మిది మంది చనిపోయిన పాపం, ఆ దంపతులు చనిపోయిన పాపం ఎవరికి అయ్యారో నాకు మనసుకి సంకల్పం కలిగిందంటే ఎవరికి వేద్దాం ఎవరికి వేద్దాం అంటే అది ఏది పుణ్యమో ఏది పాపమో నిర్ణయించడానికి మనమే నిర్ణయం తీసుకోలేకపోతున్నాం. ఏమీ తెలియకపోయినా ఆ పాపాన్ని, ఆ అబండాన్ని ఆ వాళ్ళ దంపతుల మీద వేస్తే వాళ్ళిద్దరూ చనిపోవడానికి కారణమైన ఈ మాటలన్నా ఊరి ప్రజలందరికీ వేసేద్దామని చెప్పి అన్నారు. నిజమంటే కరెక్ట్గా చెప్పారని చెప్పి ఈ పాపాన్ని ఇలా ఏం జరిగిందో తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి వారందరికీ కూడా ఈ పాపాన్ని వేసేసారు. అందుకే మనం కూడా ఎక్కడన్నా ఏదైనా విషయం తెలిసిందనుకోండి, అది ఎంతవరకు కరెక్ట్, అది ఎంతవరకు నిజమనేది ఆలోచించి మనం ఈ ముందుకి చెప్పాలి తప్ప ఏమీ తెలియకుండా బాబీ నాకు ఏదో చెప్తాడు, దాని గురించి కలిపి నేను మళ్ళీ వెంకారెడ్డి చెప్తాను, వెంకారెడ్డి ఇంకో నాలుగు చెప్పి స్వామి చెప్తాడు, ఈ స్వామి ఆ స్వామి చెప్తాడు, అది అలా అలాగా ఇంకా ఇలా ఉంటుంది అనమాట. ఆ పాపం ఆ పాపమే మనకు వస్తున్నటువంటి రోగాలు, అలాంటి పాపాలే మనకు వస్తున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అలాంటి పాపాలే మనకు వస్తున్నటువంటి ప్రమాదాలు, ఈ యొక్క అనారోగ్యాలు. కాబట్టి పరమ భక్తులైన మీ అందరికీ కూడా ఈ రహస్యాన్ని రోజు ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తగా ఉండండి. తెలిసి తెలియని మాటలు ఎవరన్నా చెప్పినా మీరు ఎవరో కూడా పట్టించుకోకుండా, నిజంగా భగవంతుడు ఉన్నాడు, అమ్మవారు ఉంది, మరి ఏదన్నా పాపం చేస్తే వారి కర్మను వాళ్ళే పోతారు. నిజంగా నిజంగా అమ్మవారు ఉంది కనుక అమ్మవారిని నమ్మిన వారు ఇలాంటి మాటలు అంటే ఇదనే కాదని ఏదన్నా మీకు ఏదన్నా విషయం తెలిసినప్పటికీ కూడా అన్యదా భావించకుండా ఎవరికి ఎటువంటి ఎలాంటి తాసికి ఏంటంటారు చాడీ చాడీ ఎలాంటి చాడీలు చెప్పి మీరు జన్మ జన్మలకు చేసుకున్నటువంటి పుణ్యం అంతా కూడా పోగొట్టుకుని ఈ పాపాన్ని అనుభవించేటువంటి దుర్ దుర్భరమైనటువంటి జన్మలు మీరు ఎత్తకుండా ఉండాలని విషయాన్ని త్రినాథ గురుజీ గారు చెప్పినటువంటి ఈ సంఘటన మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. ఈరోజు పూజా కార్యక్రమంలో కార్తీక మాసం మూడో వారం, ఈ వారం పూజ ఖాళీగా ఉంది. దర్శనానికి ఇచ్చేసినటువంటి భక్తులు శ్రీ నల్లవెల్లి ప్రసాద్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్రీమతి విజయదుర్గ దంపతులు, వారి కుమారుడు చిరంజీవి మోహన్ అభిరామరెడ్డి గారు ఈరోజు అమ్మవారికి ఎంతో చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించి దర్శనానికి వచ్చారు. అవకాశం వచ్చింది. కార్తీక మాసం మూడో శనివారం అని చెప్పి పూజా కార్యక్రమాలు చేయించుకుని రెండు వేల నూట పదహారు రూపాయలు రెండు వేల నూట పదహారు రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించి ఆ కార్తీక దామోదరుని ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకి కలిగి వారి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తి.
శక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి. అలాగే కర్రి రామకృష్ణారెడ్డి గారు నూట ఒక్క రూపాయి, పడాల కళ్యాణ్ రెడ్డి గారు నూట ఒక్క రూపాయి, స- కల్- కళ్యాణి గారు, పడాల కళ్యాణి గారు నూట ఒక్క రూపాయి, కర్రి చంటంగారెడ్డి భవానీ గారు వంద రూపాయలు, నల్లమిల్లి శ్రీ సాయి లక్ష్మణ్ రెడ్డి మన పులి సత్సంగ అధినేత యాభై ఒక్క రూపాయి, కోన అప్పలరాజు గారు, గుమస్తా గారు స్వామి గారు యాభై రూపాయలు రోజు విరాళాలు ఇచ్చినటువంటి భక్తులు. అలాగే డిపీలో దక్షిణ వేసినటువంటి భక్తుల్ని గారు కొప్పవరం వారు యాభై ఒక్క రూపాయి విరాళంగా ఇచ్చారు. రాము గారు, కృష్ణ రాము గారు యాభై రెండు రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడు రక్షించాలని మరొకసారి అమ్మవారిని వేడుకుంటూ శ్రీ.